నిప్పుల కొలిమిలా మారిపోయింది ఉత్తర భారతం. భానుడి భగభగలకు పిట్టల్లా రాలుతున్నారు జనం. రోహిణీ కార్తె దెబ్బకు యాభై ఏడు మందికి పైగా మృతి చెందారు. ఇరవై ఐదు మంది పోలింగ్ సిబ్బంది మృత్యువాత పడ్డారు. మహారాష్ట్రలోని నాగ్పూర్లో నిప్పుల వర్షం కురుస్తుందా అన్నట్టుగా ఉంది పరిస్థితి. నాగ్పూర్లో యాభై ఆరు డిగ్రీల రికార్డు స్థాయి ఉష్ణోగ్రత నమోదైంది. దేశ రాజధాని ఢిల్లీలో యాభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఉత్తర భారతంలో నిప్పుల వాన కురుస్తోంది. అవును, మీరు వింటోంది నిజమే. కొన్ని రోజులుగా ఉత్తరాదిన నిప్పుల వాన ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. భానుడి భగభగలకు జనం పిట్టల్లా రాలిపోతున్నారు. నిప్పుల వానకు నిన్న ఒక్కరోజే యాభై ఏడు మందికి పైగా మృత్యువాత పడ్డారు. రోహిణి కార్తెలో రోళ్లు పగులుతాయంటారు. అది ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా చూస్తున్నారు ఉత్తర భారత ప్రజలు. ఢిల్లీ, రాజస్థాన్, హర్యానా, పంజాబ్, బీహార్, మహారాష్ట్ర ఇలా ఉత్తరాది రాష్ట్రాలన్నీ భానుడి ప్రతాపానికి విలవిల్లాడిపోతున్నాయి. మహారాష్ట్రలోని నాగ్పూర్లో అయితే నిన్న నిప్పుల వానే కురిసింది. ఏకంగా యాభై ఆరు డిగ్రీల రికార్డు స్థాయి టెంపరేచర్ నమోదైంది.